Good morning sir. నా పేరు కుసుమ, working as a biology teacher. నేను AP నుంచి మాట్లాడుతున్నాను. ఎస్టర్డే తెలంగాణ డిఎస్సి అటెండ్ చేశాను సార్, ఆఫ్టర్నూన్ సెషన్. మీరు రీసెంట్గా పీజీటీ సంబంధించి బిట్ బ్యాంక్ నుంచి కొన్ని బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పెట్టారు. సో వాటి నుంచి కూడా we got the bits, sir. And also మీరు ఎక్స్ప్లెయిన్ చేసే ఆ, పద్ధతి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్ ఫోర్ ఆప్షన్స్ మనకి ఉంటాయి. ఆ ఫోర్ ఆప్షన్స్లో కరెక్ట్ ఆప్షన్ మీరు చెప్తున్నారు. దాంతో పాటుగా రిమైన్ త్రీ ఆప్షన్స్ ఎందుకు రాంగ్ అండ్ ఆ ఆప్షన్ దేనికి కరెక్ట్, సో ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా నేను దాదాపు ఒక ఫోర్ ఫైవ్ బిట్స్కి ఆన్సర్ చేయడం జరిగింది. And also English medium sir. నేను పీజీటీ టీజీటీ కూడా ప్రిపేర్ అవుతున్నాను. ఆ, ఎక్కడ కూడా ఇంగ్లీష్ మీడియంకి తగ్గట్టుగా ఛానల్స్ అనేవి ఆ, తక్కువగా ఉన్నాయి. అండ్ ఆల్సో ఫోకసింగ్ తక్కువగా ఉంది పీజీటీ కంటే. మీరు రీసెంట్గా స్టార్ట్ చేయడం వల్ల నేను ఆ క్లాసెస్ అటెండ్ చేయడం జరిగింది. So please provide more and more videos for us. ఇది మాకు ఏపీడిఎస్సి వాళ్ళకి అండ్ ఆల్సో తెలంగాణ వాళ్ళు ఎవరు రాయాలనుకున్నా, సో అందరికీ ఇది హెల్ప్ అవుతుంది. ఆ, మీ వాల్యుబుల్ టైంలో మాకు వీడియోస్ చేస్తారని అందరి తరఫున just I'm requesting you. Thank you so much, sir.